Welcome to Sama six T V news. Nirmal police సేవలను పలువురు అభినందిస్తూ సభాష్ అంటూ ప్రశంసిస్తున్నారు. వివరాలకు వెళితే హైదరాబాద్ నుండి నాగ్పూర్ వైపుగా వెడుతున్న కారు వేకువజామున నిర్మల్లోని మహబూబ్ ఘాట్ రోడ్డు వద్ద పొగమంచుతో దారి కనిపించక అదుపు తప్పి లోయలో పడిపోయింది. అప్పుడు ఆ క్షతగాత్రులు డయల్ వన్ జీరో జీరో ద్వారా నిర్మల్ కంట్రోల్ రూమ్కి సమాచారాన్ని అందించారు. దీంతో వెంటనే అప్రమత్తమైన నిర్మల్ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని క్షతగాత్రులను కాపాడారు. తమ ప్రాణాలను లెక్క చేయకుండా లోయలో పడిపోయిన కారును చూసి ఆ లోయలోకి ధైర్య సాహసాలతో దిగి కారులోని క్షతగాత్రులను కాపాడారు. వెంటనే వారిని నిర్మల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సరైన సమయంలో సంఘటన స్థలానికి చేరుకుని కారులో ప్రయాణిస్తున్న ప్రయాణికులను కాపాడిన పోలీసులను జిల్లా ఎస్పీ జానకి షర్మిల అభినందించారు.
Okay okay, don't worry. వచ్చినాం వచ్చినాం, don't worry. Madam
Sir come.
ఏం కదా, ఏం కాదు. దెబ్బలు తాకినా? ఎక్కడ తాకిందమ్మ దెబ్బ? ఎక్కడ తాకింది?
రైట్ సైడ్ పట్టుకోలేకపోతుంటే
మెల్లి మెల్లి వచ్చాను. ఎక్కడ ఇదిగో, ఇక్కడ దాకా కాళ్ళకి కాళ్ళకి తాకిందా?
కాలు చేతులు రావట్లేదు.
Okay okay
Okay okay
Okay okay అన్న,
రండి మరి. చేయి పట్టుకోండి.
ఆగండి ఆగండి, ఒక తాడు తీసుకోండి.
తాడు కావాలి.
ఒకటి పెద్ద ఉందా?
ఓ, మీరు ఇట్లా నిల్చోండి, ఇట్లా నిల్చోండి. మెల్లి
ఓ చేతి అమ్మా, గిట్లా గిట్లా చేతి అండి.
చేతి చేతి ఏం కాదు,
చెయ్యి రావట్లేదు,
ఓకే ఓకే,
అది వస్తుంది అట చేతి.
ప్రెస్ అయింది.
మీరు రండి బ్రదర్, ఇట్రా.
దిగాల మేము కూడా.
ఒక్క నిమిషం, నేను డోర్ ఓపెన్ చేస్తాను.
ఆగమ్మా ఆగమ్మా,
మీకు లోపల నుంచి ఓపెన్ అవుతలే.
డోర్ ఉంది ఓపెన్.
కూర్చోండి. లేదంటే అక్కడ అక్కడ
పడుతుంది, కూర్చో.
చెప్పులు వేసుకొని ఎక్కుతారా ఇప్పుడు పైకి?
ఏం కాలేదు, టెన్షన్ పడకండి.
చెప్పులతో స్కిడ్ అవుతుంది. మీరు రండి, ఇటు రండి, రండి బ్రదర్, మీరు వెళ్ళి.
సరే
బండి లాగడానికట ఇప్పుడు నువ్వు బతుకుతావా?
ఫస్ట్ నువ్వు సేఫ్ అన్న.
బండి కావాలా?
అట్లా కాదన్నా, నేను అనేది ఏంటంటే
ఏం కాదు, ఏం కాదు, ఫస్ట్.
నువ్వు ఫస్ట్.
కాలు కాళ్ళ మీద పడుతున్నాను.
దాంట్లో లగేజ్ తీసుకుందాంలేండి, రండి.